simharasi వారు దీపావళి లోపు మీ ఇంట్లో ఉన్నటువంటి ఐదు వస్తువులను అర్జెంటుగా తీసి బయటపడేయండి. లేదంటే మాత్రం నరకం అనుభవిస్తారు. అంత ఇదిగా మీ ఇంట్లో ఉన్నటువంటి ఆ వస్తువులు ఏంటంటే నెగిటివిటీని పెంచుతున్నాయి అన్నమాట. simharasi వారు చాలా వరకు కూడా అంటే మంచివారు, వారి మనస్తత్వం మంచిది, వాళ్ళు అలాగే దైవానికి దగ్గరగా ఉంటారు, పూజలు, మంచి పనులు, దానాలు ఇలాంటివన్నీ కూడా చేస్తూనే ఉంటారు. కానీ వీరు చేసేటటువంటి పూజలకు కానివ్వండి, నోములకు కానివ్వండి, ఎలాంటి ఉపయోగం లేకుండా ఆ వస్తువులు అనేవి చేస్తున్నాయి. ఎక్కడికక్కడ మీరు ఎంత కష్టపడి మీరు మంచి చేసుకొస్తున్నా, ఎంత కష్టం చేసుకొస్తున్నా కూడా అది మొత్తం కూడా బూడిదలో పోసినటువంటి పన్నీర్ అయిపోతుందన్నమాట ఆ వస్తువులు మీ ఇంట్లో ఉండటం వల్ల. కాబట్టి దీపావళిలోపు మీరు ఈ వస్తువులను తీసేయాల్సినటువంటి అవసరం అనేది వందకు వెయ్యి శాతం ఉంది. కాబట్టి simharasi వారు అసలు తీసేయాల్సినటువంటి ఆ వస్తువులేంటి, ఐదు వస్తువులు, ఏ వస్తువులు మీకు దరిద్రాన్ని పెంచుతున్నాయి, అది ఇవంతా కూడా వీడియోని మీరు పూర్తిగా చూస్తే మీకు చక్కగా అర్థమవుతుంది. అలాగే వీడియో మరికొంతమంది simharasi మిత్రులకు చేరటానికి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. simharasi వారిని మనం చూసినట్లయితే వీరిది రాశి చక్రంలో ఐదవ రాశి అన్నమాట. వీరి రాశికి అధిపతి రవి, అంటే సాక్షాత్తు సూర్య భగవానుడు. అలాగే రాశికి తగ్గట్టుగానే గ్రహానికి తగ్గట్లుగానే వీళ్ళు రాజులు వంటి వారని చెప్పుకోవచ్చు. అంటే సూర్యుడు మనకు ఎంత ప్రకాశవంతంగా వెలుగుతూ ఉంటాడో అలాగే ఈ simharasi వారు కూడా ఎక్కడున్నా సరే అంత ప్రకాశవంతంగా వెలుగుతూ ఉంటారనమాట. వీరికి పుట్టుకతోటే నాయకత్వ లక్షణాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ పాల్గొనే ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర పాల్గొనే ఒకటవ పాదంలో జన్మించినటువంటి వారు ఈ simharasi వారి కిందకు వస్తారనమాట. ఈ simharasi వారు చాలా వరకు కూడా జీవితాన్ని కష్టపడి చాలా వరకు కూడా సంతోషంగా లాక్కొచ్చుకుంటున్నారు. ఎన్ని సమస్యలు వస్తున్నా, ఎంతమంది వీరి చుట్టూత తెలిసి తెలియని శత్రువులు కూడా ఈ simharasi వారికి చాలా ఎక్కువగా ఉన్నారు. వీరి మీద, వీరి ఇళ్ల మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి అనేది చాలామందికి ఉందండి. అది వీళ్ళు పట్టించుకోకపోయినప్పటికీ కొంతమందికి తెలుసు, అంటే ఎవరెవరు వీళ్ళ మీద పడి ఏడుస్తున్నారు, వీళ్ళని ఎవరు గమనిస్తున్నారు, వీళ్ళకు శత్రుత్వంగా ఎవరున్నారు, ఇవన్నీ కూడా simharasi వారికి తెలుసు. మరి వాళ్ళ నుంచి అంటే ఒకసారి రెండు సార్లు వాళ్ళు చేసేటటువంటి పనుల వల్ల మనం బయటపడగలుగుతాము. కానీ వెయ్యంగా వెయ్యంగా ఒక రాయైనా తగిలిద్ది అన్నట్లుగా వాళ్ళు చేసే అంటే ఏదైతే ఉంటాయో నెగిటివిటీ పనులు మిమ్మల్ని వెనకమాల చాలా రకాలుగా ఇబ్బంది పెట్టటము, అంటే మీ మీద చాలా వరకు కూడా జనానికి చాడీలు చెప్పటము, మిమ్మల్ని చెడుగా సృష్టించటము, ఇలాంటి వాటి వల్ల కొంత మీరు ఇబ్బందులు గట్టిగా పడుతున్నారని చెప్పుకోవచ్చు. ఇలా ఈ మధ్య మీరు చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా అలాగే కాస్తో కూస్తో అప్పుల బాధలతోటి, ఇంకా మీ మీద ఇట్లా ఈ శత్రు సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇలాంటి వాటి వల్ల మీకు ఈ మధ్య గత కొంతకాలంగా చూసుకున్నట్లయితే సమస్యల సంఖ్య అనేది చాలా ఎక్కువగా ఉందన్నమాట.
అంటే మీరు పూజలు పురస్కారాలు చాలా చేస్తుంటారు, దాన ధర్మాలు కూడా చేస్తూ ఉంటారు. ఈ simharasi వారిది చాలా దాన మనస్తత్వం, అంటే జాలి మనస్తత్వం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఎక్కువగా దాన ధర్మాలు అంటే వేలకు వేలు లక్షలకు లక్షలు దానాలు చేస్తేనే చేసినట్లు కాదండి. ఎదుటి మనిషి ఆకలితో ఉన్నటువంటి మనిషిని చూసి అయ్యో పాపం అని చెప్పేసి జేబులో ఒక పది రూపాయలు కానీ వంద రూపాయలు కానీ తీసి వారికి ఏదో ఒకటి తినటానికి తీసుకెళ్ళి ఇస్తారు చూడండి, అలాంటిది కూడా దాన మనస్తత్వం కిందకే వస్తుందన్నమాట. అలాంటి పుణ్యం వల్లే మీకు ఈ రోజున ఈ మాత్రమైనా ఉండగలుగుతున్నారని చెప్పుకోవచ్చు. మరి అలాంటివి చేసినవన్నీ కూడా పెద్దగా ఉపయోగమైతే ఉండట్లా, కాస్తో కూస్తో బాగుంటుంది కానీ ఎక్కువగా బాధలే ఉంటున్నాయి. వాటికి కారణం ఏంటంటే మీ ఇంట్లో పట్టించుకోకుండా మూలన పడున్నటువంటి ఐదు వస్తువులు. ఈ దీపావళిలోపు మీరు వాటిని అర్జెంటుగా తీసి బయట పడేయండి. ఇది మనకు దీపావళి సామాన్యమైంది కాదండి. ఐదు వందల సంవత్సరాల తర్వాత ఎంతో అతీంద్రియ శక్తులతో కూడుకొని వస్తున్నటువంటి దీపావళి కాబట్టి మీరు ఇవి పడేయటం వల్ల మీరు చేసే పూజలకు రెట్టింపు ఫలితం అనేది ఉండి లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహం కలిగి ఆ తల్లి సాక్షాత్తు మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలు తడుగు పెడుతుంది. అది చూసే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడేవారు. అంటే ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, మీకు అంటే విద్య, ఉద్యోగం, సంతానంలో ఏదన్నా లోపాలు ఉండటము, ఇలా మీకేదైనా మీ పరంగా కానీ మీ ఇంటి పరంగా కానీ సమస్యలు ఉన్నాయి అనుకుంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువుగారి phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ యొక్క సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే దొరుకుతుంది. గురువుగారు మీ సమస్యను బట్టి ప్రత్యేకమైనటువంటి పూజలు పరిహారాలు అనేవి చేస్తారనమాట. దానివల్ల మీరు మీ సమస్య నుంచి పూర్తిగా బయటపడగలుగుతారు. ఎన్నో చోట్ల జ్యోతిష్యాలు చెప్పించుకొని విసిగిపోయి ఉంటాము, కానీ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుందండి. కాబట్టి మీకు ఏదైనా సమస్య ఉంటే గురువుగారికి ఈ నెంబర్కి కాల్ చేసి సమస్య నుంచి బయటపడగలరు. ఇలా ఈ simharasi వారిని మనం గమనించినట్లయితే గత కొంతకాలంగా నరకమే అనుభవిస్తున్నారని చెప్పుకోవచ్చు అన్నమాట. కానీ మీరు అన్నీ పర్ఫెక్ట్గానే చేస్తున్నాం, ఎందుకంటే వీళ్ళు simharasi వారు ఏ విషయంలోనైనా సరే చాలా క్లారిటీగా ఉంటారు, క్లియర్గా ఉంటారు. ఉన్నదేదైనా మొహాన్ని చెప్పేస్తారు. ఒక పని ఏదన్నా అనుకుంటే దాన్ని మంచి ఆసక్తితోటి, శ్రద్ధతోటి చాలా ఇదిగా చేస్తూ ఉంటారు, ప్రాణం పెట్టి మరి అంతగా చేస్తూ ఉంటారు. అయినా సరే వీరికి ఏంటంటే వీరు ఊహించిన లాభం అనేది రాకుండా ఇంకా కాస్త కూస్తో నష్టం చూస్తారు. దానివల్ల వీరికి ఏంటంటే పడిన కష్టానికి మనశ్శాంతి అనేది ఉండదు. కాబట్టి వాటికి ఈ వస్తువులే ఈ నెగిటివిటీని పెంచుతున్నాయని చెప్పుకోవచ్చు అనమాట. మరి ఈ దీపావళి లోపు మీరు తీసేయ పడేయాల్సినటువంటి వస్తువుల్లో మొట్టమొదటి వస్తువు వచ్చేటప్పటికి ఏంటి అని అంటే మీ ఇంట్లో పూజ గదిలో ఉన్నటువంటి పగిలిన దేవుడి పటాలన్నమాట. చాలామంది కూడా ఇది పూర్తిగా పట్టించుకోని విషయం అండి. కొంతమందికి అయితే అసలు అర్థం కూడా కాదనమాట. మీరు ఒక్కసారి ఈ simharasi వారు మీ దేవుడి గదిలో ఉన్నటువంటి పటాలను ఒకసారి చూసుకోండి. అంటే లైట్గా క్రాక్ లాగిచ్చినా కూడా అది మనకు పగుళ్ళు కిందకే వస్తుంది. అలాంటి పటాన్ని దేవుడి గదిలో అసలు ఉంచకూడదు, ఇంట్లోనే ఉంచకూడదు అనమాట. మనకి దేవుడి పటాలు కొంచెం పగిలి ఉండటం, కొన్ని కొంతమందికి అయితే ఇంకా బాగా పగిలి ఉంటాయి, కానీ ఏం ఉండదులే అని చెప్పేసేసి మూర్ఖత్వంగా అలాగే ఉంచేసేసి పూజలు చేస్తూ ఉంటారు. కొంతమందికి ఏంటంటే లైట్గా క్రాకుల్లాగా వస్తాయి, అవి వాళ్ళు పట్టించుకోరు, తెలియదు అనమాట. కొంతమందికి అయితే దేవుడి పటం లోపల ఫ్రేమ్ ఏంటంటే నలిగిపోయి ఉంటుంది, లేకపోతే చినిగిపోయి ఉంటుంది. అలాగే దేవుడి యొక్క స్తోత్రాలు చదువుతూ ఉంటారు కదా పుస్తకాలు, ఆ పుస్తకాలు కూడా చినిగిపోయి నలిగిపోయి పాడైపోయి ఉంటాయి అన్నమాట. అలాంటివి అలా ఉంచటం అవ్వచ్చు. అలాగే దేవుడికి మనకి కింద వస్త్రం వేస్తాం కదా, ఆ వస్త్రాలు ఏంటంటే మనం పూజ చేసినప్పుడు సాంబ్రాణి కడ్డీలు ఆ యొక్క ప అది పడి చివరికి ఆ వస్త్రాలకి ఏంటంటే కొంచెం చిల్లుల్లాగా పడుతూ ఉంటాయి ఖాళీ. అలాంటి వస్త్రాలని ఏముందలే అని చెప్పేసేసి ఆ రవిక ముక్కలు అలాగే వేసేసి పూజలు చేస్తూ ఉంటారనమాట. అలాంటి వాటన్నింటినీ మీరు అర్జెంటుగా తొలగించాలి. కాదు కూడదని చెప్పి ఉంచితే మాత్రం మీరు చేసేటటువంటి పూజకు ఎటువంటి ఫలితం అనేది ఉండదు. పుణ్యం సంగతి దేవుడెరుగు, పాపం అనేది కలిగి ఇలాంటి చాలా రకాలైనటువంటి సమస్యలు పడే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి దేవుడి దగ్గర పరిచే వస్త్రం దగ్గర నుంచి, దేవుడి దగ్గర మీరు చదివే పుస్తకాల దగ్గర నుంచి, అలాగే దేవుడి పటాలు, ఈ పగుళ్ళు ఇలాంటివి అన్నీ కూడా మీరు అర్జెంటుగా ఈ దీపావళిలోపు పూజ గదిని శుభ్రం చేసుకొని ఇలాంటివన్నిటిని కూడా తీసేసేయండి. ఈ మార్పులు చేర్పులు చేసుకోండి. అలాగే కొంతమందికి చూసినట్లయితే ఆ పూజ గది ఏంటంటే పొగసూరిపోయి ఉంటుంది, నల్లగా ఉంటుందన్నమాట. అంటే మనము దీపారాధన చేసినప్పుడు ఆ యొక్క పొగ అనేది ఆ చుట్టుపక్కల గోడలకు తగిలి అది మొత్తం కూడా నల్లగా పొగసూరిపోయి ఉంటుంది. అలాంటి చోట దేవుడిని ఉంచటం ఉంచి మీరు పూజలు చేయటం వలన ఏదన్నా ప్రయోజనం ఉంటుందంటారా? ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి పూజ గదిని మీరు ముందు శుభ్రం చేసుకోండి. ఆ మసిని పొగని శుభ్రంగా తుడుచుకోండి. దేవుడి పటాలు తుడిచే వస్త్రం అవ్వచ్చు, అలాగే దేవుడి దగ్గర పరిచే వస్త్రం అవ్వచ్చు, ఇలాంటివన్నీ కూడా క్లీన్గా ఉంచుకోండి. పగిలినటువంటి దేవుడి ఫోటోలను అర్జెంటుగా తీసి ఏదైనా దేవాలయంలో రావి చెట్లు అవి ఉంటాయి కదా, అక్కడ వదిలేసేసి రండి. లేదు ఇంకా ఇంకా కొంతమందికి చేసేటటువంటి ఒక పెద్ద పొరపాటు ఏంటో తెలుసా?
దేవుడి పటాలు అంటే ఒకే దైవానికి సంబంధించినటువంటి పటాలు రెండు మూడు ఉంటాయి అన్నమాట. అలాంటివి సేమ్ అలాగే రెండు మూడు చిత్రపటాలు ఉంటే అలా ఉంచి మీరు ప పూజ చేయటం వలన కూడా మహాపాపం అనేది కలుగుతుంది. అంటే లక్ష్మీదేవి పటాలు రెండు, శివుడి పటాలు రెండు, ఇలా రెండు రెండు ఉంటాయి అన్నమాట. అలా రెండు అనేది కూడా ఉండకూడదు. మీ దగ్గర ఎక్కువగా ఏదన్నా ఉంటే మాత్రం దేవుడి పటాలు వాటిని కూడా దేవాలయంలో వదిలిపెట్టేసి రండి. లేకపోతే ఎవరికైనా లేని వాళ్ళకైనా మీరు ఆ దేవుడి పటాలు ఇవ్వచ్చు. ఇవ్వటం వల్ల మీకు ఎటువంటి నష్టము ఉండదు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. మంచే జరుగుతుంది కానీ నష్టమైతే జరగదు. అంటే లక్ష్మీదేవి పటం ఇచ్చేస్తే మాకు మా ఇంట్లో లక్ష్మి వెళ్ళిపోయిద్దేమో అని చెప్పేసి మీరు ఆలోచించాల్సిన పని అయితే లేదు. అలా ఏమీ నష్టాలు జరగవన్నమాట. లేదు మీకు అనుమానం ఉందనుకుంటే ఏదైనా దేవాలయంలో ఈ చెట్లు దగ్గర చెట్లు ఉంటాయి కదా, వాటి కింద వదిలేసి రండి. అలా చేయటం వల్ల కూడా మీకు మంచే కలుగుతుంది. ఇంకా ఈ పగిలినటువంటి ఆ ఫ్రేములు, అద్దాలు ఇలాంటివి ఉంటాయి కదా, వాటిని ఒక కవర్లో వేసేసి డస్ట్బిన్లో వేసి పడేసేసేయండి. ఆ దేవుడి పటాలను ఏదన్నా పారే నీటిలో పడేసేసేయండి. అంతేకాని పారే నీటిలో ఈ గాజు ముక్కలతో సహా వెయ్యొద్దు. ఎందుకంటే నోరు లేని మూగజీవులు తిరుగుతూ ఉంటాయి కాబట్టి వాటికి ఇబ్బంది కలిగే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి అద్దాలను డస్ట్బిన్లో వేసి పటాలను చినిగిపోయినవి అలాంటి వాటిని పారే నీళ్ళల్లో వదిలేసేసేయండి. కాబట్టి ఇలాంటివి మీరు అర్జెంటుగా ఈ చిన్న పొరపాటును మీరు సరిచేసుకోవాలి. ఇది మొట్టమొదటిది. ఇక రెండవది వచ్చేటప్పటికి ఏంటంటే ఆగిపోయినటువంటి గడియారాలు, ముఖ్యంగా వాటిట్లో గోడ గడియారాలు అన్నమాట. ఇది వరకు రోజుల్లో చక్కగా గోడకు గడియారాలు ఉంటే వాటిట్లోనే టైం చూసుకొని చక్కగా వాటిని ఉపయోగించుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే చేతులకు పెట్టుకునే వాచెస్ అని, ఫోన్స్ అని వాటిట్లో వీటిట్లో టైం చూసుకుంటా ఆ గోడ గడియారాలను అట్లా మూలన పడేస్తున్నారు. వాటిని అట్లా పడేయటం కాదు, ఆ గోడలకు అలా వదిలేసి ఉంచుతున్నారు. ఆ గడియారాలు ఆడవు. కొంతమందికి అయితే వాచీలు కూడా ఆడవు. చేతికి వాచి అయితే ఉంటుంది కానీ అది ఆడదనమాట. అలాంటివి పెట్టుకోవటం ఎంత పాపమో మీకు తెలుసా? ఆ గడియారంలో టైం ఎలాగైతే ఆగిపోయిందో మీ జీవితంలో టైం కూడా అలా ఆగిపోతుంది. అంటే మీకు చెడు జరగబోతుంది అనేటటువంటి సంకేతానికి అది అలా జరుగుతుందన్నమాట. కాబట్టి గడియారం ఆగిపోవటంలో తప్పు లేదు. ఆగిపోయినప్పుడు మీరు దానికి ఒక బ్యాటరీ తీసుకొచ్చి వేసి దాన్ని ఆడేటట్లుగా చెయ్యాలి. అంతేకాని ఆగిపోయినటువంటి వాచెస్ని స్టైల్గా చేతులకు పెట్టుకొని తిరగటము, టైంతో మనకు పనే ఉందిలే దేంట్లో ఒక దాంట్లో చూసుకోవచ్చు అని చెప్పేసి, లేకపోతే ఇంట్లో వాచెస్ ఉన్నాయి అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని చెప్పేసేసి గోడకు పెట్టినటువంటి గడియారాలను అలాగా ఏది లేకుండా బ్యాటరీ లేకుండా టైం ఆడకుండా అలా గోడలకు వదిలేసేయటం అవ్వచ్చు. ఇలాంటి వాటి వల్ల మీకు నెగిటివిటీ అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. చాలా రకాలైనటువంటి సమస్యలు వస్తాయి. కాబట్టి ఎప్పుడైనా సరే టైం అనేది ఆడాలి. టైం ఆగిపోయింది అంటే మనకు ఏదో చెడు జరగబోతుంది, మన టైం కూడా బాగోలేదని అర్థం చేసుకోవాలి. కాబట్టి మీరు వాడినా వాడకపోయినా వాటిట్లో ఒక బ్యాటరీ తెచ్చి పడేయండి, అవే ఆడుతూ ఉంటాయి అన్నమాట. లేదు మాకు అవసరం లేదనుకుంటే అసలు తీసి పడేసేసేయండి, ఇంట్లో నుంచి బయటికి తీసేసేయండి. కాబట్టి ఈ చిన్న పొరపాటును కూడా మీరు సరిచేసుకోండి. ఇక ఈ దీపావళి లోపు మీరు తీసి పడేయాల్సినటువంటి మూడో వస్తువు వచ్చేటప్పటికి ఏంటంటే చనిపోయినటువంటి వారికి సంబంధించినటువంటి కొన్ని వస్తువులు అన్నమాట. చాలామంది కూడా చనిపోయిన వారంటే అది తల్లిదండ్రులు అవ్వచ్చు, తాత ముత్తాతలు అవ్వచ్చు, లేదా నాయనమ్మలు అమ్మమ్మలు అవ్వచ్చు. వారి మీద ఉన్నటువంటి ప్రేమతోటి వారికి సంబంధించినటువంటి వస్తువులు కూడా అలాగే ఉంచేసుకుంటూ ఉంటారు. అలా వారి మీద ప్రేమ ఉండొచ్చండి, ఎందుకంటే వారు మన కోసం ఎంతగానో కష్టపడి పెంచి చెయ్యబట్టే ఇవాళ రోజున మనం మంచో చెడో ఇలాంటి స్థాయిల్లో ఉన్నాము. అది మన మన కా పాప పుణ్యాలను బట్టి కూడా ఉంటుందన్నమాట. ఏదో గత జన్మ కర్మలను బట్టి కాస్త కూస్తో ఈ జన్మలో బాధలు అనేవి పడుతున్నాము. కాబట్టి వారికి వారి మీద గౌరవము ప్రేమ ఉండటంలో ఏమాత్రం కూడా తప్పు లేదు. కానీ వారికి సంబంధించినటువంటి వస్తువులను మీరు అదే పరంగా ఇంట్లో ఉంచుకోవటం అనేది దరిద్రం అన్నమాట, అదే పాపం అన్నమాట. అంటే వారికి సంబంధించినటువంటి బట్టలు అవ్వచ్చు, లేదా వారు పనుకున్నటువంటి మంచాలు, దిండ్లు, పరుపులు, దుప్పట్లు అవ్వచ్చు, లేదా వారికి సంబంధించినటువంటి బంగారు ఆభరణాలైనా సరే ఇలాంటివి కూడా సేమ్ యాజ్ it ఈజ్గా మీరు వాడుకోవటం వలన మీకు ఎక్కువగా న నరకం అంటే నెగిటివిటీ అనేది స్ప్రెడ్ అవుతుందన్నమాట. వారికి సంబంధించినటువంటి ఆరా అనేది ఆ వస్తువుల రూపంలో మీకు తిరుగుతుంది. అంటే వారి టైం అయిపోయింది, వాళ్ళు వెళ్ళిపోయారు, ఆ వస్తువుల యొక్క టైం కూడా అయిపోతుంది. వాటిని మీరు వేసుకోవటం వల్ల ఏంటంటే వాటి వల్ల మీకు ఎటువంటి ఉపయోగము ఉండదు. ఇంకా మీకేంటంటే ఎక్కువగా నష్టాలు జరిగే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటివి సంబంధించిన తీసేసే వస్తువులు, బట్టలు కానివ్వండి, దిండ్లు, దుప్పట్లు, మంచాలు ఇలాంటివి ఏదన్నా ఉంటే బయట పడేసేసేయండి, లేకపోతే ఎవరికైనా ఇచ్చేసేసేయండి. లేదు మనకు బంగారము విలువైనటువంటి వస్తువులు ఉంటాయి కదా, వాటిని మేము ఎలా తీసేయాలి అని చెప్పి మీకు సందేహం రావచ్చు. ఉంగరాలు అవ్వచ్చు, నగలు అవ్వచ్చు, ఇలాంటివి. అలాంటి వాటిని మీరేం చేస్తారంటే డైరెక్ట్గా వాడుకోకుండా వాటిని మార్పులు చేర్పులు చేసుకోండి. అంటే ఇప్పుడు ఆ బంగారపు వస్తువులను మార్చేసి దానికి బదులుగా ఇంకో కొత్త వస్తువుని తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వల్ల అది వారికి సంబంధించిన వస్తువు కింద ఉంటుంది. అలాగే అది మనం మార్పులు చేర్పులు చేసుకున్నాం కాబట్టి అది కొత్త వస్తువు కిందకి వస్తుందన్నమాట. అలా చేయటం వలన మీకు బాగా కలిసి వస్తుంది. అలా కాదని చెప్పేసి మీరు ఆ వస్తువులను మీరు వేసుకుంటే మాత్రం మీకు చాలా రకాలైనటువంటి నష్టాలు, అవి మాటల్లో చెప్పేవి కాదండి, అది మీరు అర్థం చేసుకోండి. కాబట్టి అలాంటి వస్తువులు వారికి సంబంధించినవి మార్పులు చేర్పులు చేసుకోండి. అలా చేయటం వలన మీకు అదృష్టం అనేది వరిస్తుందన్నమాట. ఇక మీరు తీసి పడేయాల్సినటువంటి వస్తువుల్లో నాలుగో వస్తువు వచ్చేటప్పటికి ఏంటంటే పగిలిన అద్దాలు అనమాట. పగిలిన అద్దాలు పగిలినటువంటి టీ కప్పులు, సాసర్లు, వంకర పోయినటువంటి అంటే మనం భోజనం చేసే ప్లేట్లు అవ్వచ్చు, లేదా సట్టులు అవ్వచ్చు, సొట్టలు పోయినవి, తుప్పు బట్టిపోయినవి ఇలాంటివి కూడా ఉంచుతూ ఉంటారనమాట. అలాంటివి పగుళ్ళు ఏవైతే ఉంటాయో అలాంటి వాటన్నిటిని కూడా తీసి బయట పడేయండి. చాలామంది అద్దాలు పగులి పగిలిపోయి ఉంటాయి అని ఉంటాయి. అంటే మనం చేత్తో చూసుకునేటటువంటి అద్దాలు అవ్వచ్చు, లేదా బీరువాలకు అద్దాలు ఉంటాయి, డ్రెస్సింగ్ టేబుల్స్కు అద్దాలు ఉంటాయి. అలాంటి అద్దాలు ఏంటంటే కొంచెం పగిలిపోయి ఉంటాయి. గబక్కన చేత్తో చూసుకునే అద్దాలు అయితే చేయి జారి కింద పడిపోవటము, పగిలిపోవటము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటి వాటిని ఏముందలే అని చెప్పేసేసి మొన్నేగా తెచ్చింది అని చెప్పేసి చూసుకుంటూ ఉంటారు. అలా చూసుకోవటం వలన ఎంత దరిద్రం పడుతుందో మీకు తెలుసా అండి? ఇక ఆ సమస్యలు అనేవి చెప్పేవి కాదు. అలాగే కొంతమందికి అద్దాలు మసక మసకగా ఉంటాయి, అంటే పాడైపోయి మసక మసకగా ఉంటాయి. అవి ఎక్కువగా బీరువాలకు, డ్రెస్సింగ్ టేబుల్స్కు ఉన్నటువంటి అద్దాలు. అలాంటి వాటిట్లో వీళ్ళు చూసుకుంటూ ఉంటారనమాట. అలా చూసుకోవటం వలన మీకు జీవితంలో నష్టాలనేవి చాలా ఎక్కువగా వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి పగిలిపోయిన అద్దాలు, అలా మసక బారిపోయినటువంటి అద్దాలు ఏమన్నా ఉంటే వాటిని పూర్తిగా తీసి బయట పడేయండి. కొత్తవి తెచ్చుకోండి. అవి ఖరీదు ఎక్కువైనవి అయినా సరేనండి, మార్చండి. అంటే కొంతమందికి టీ కప్పులు పగిలి ఉండటము, సాసర్లు పగిలి ఉండటము, వారి ఇంట్లో గాజు గిన్నెలని, బౌల్స్ అని ఇలాంటివన్నీ ఉంటాయి. అవి పగిలిపోయినా కూడా షోక్ అని చెప్పి అలా పెట్టుకుంటూ ఉంటారనమాట. ఒక పక్కన ఏదో కాస్త గమ్ అది అంటించేసి. కానీ మీరు ఎంత గమ్ అంటించినా, అవి ఎంత ఖరీదైనా సరే అవి ఆ వస్తువులను ఇంట్లో ఉంచుకోకూడదు. ఇక వాటితో మనం రుణం రుణం తీరిపోయింది అని చెప్పేసేసి బయట పడేయటం ఒక్కటే పరిష్కారం కాదు అని చెప్పేసి వాటిని మీరు ఇంట్లో ఉంచుకుంటే మాత్రం దరిద్రాన్ని ఇంట్లో పెట్టుకున్నట్లే. దానివల్ల మీరు చేసే పూజలకు కానివ్వండి, పరిహారాలకు కానివ్వండి, ఎటువంటి ఉపయోగం అనేది ఉండదు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఇక ఐదవ వస్తువు వచ్చేటప్పటికి ఏంటంటే పాత బట్టలు, ఇంటిని వాకిల్ని శుభ్రం చేసుకోకుండా ఉండటం అవ్వచ్చు. కొంతమంది దీపావళి, ఇప్పుడు దీపావళి పండుగనే కాదండి, ఏ పండుగ అయినా సరే ఇంటిని అలాగే ఉంచేస్తారు, వాళ్ళకి సమయం కుదరకవ్వచ్చు ఇలాంటివి. కాబట్టి మీరేం చేస్తారంటే ఈ దీపావళిలోపు ముఖ్యంగా మీ ఇంటిని శుభ్రం చేసుకోండి. బూజులు దులుపుకోవటము, అలాగే ఏదన్నా ఇనుప వస్తువులు తుప్పు పట్టిపోయినటువంటి వస్తువులు ఉంటే అలాంటివి తీసి బయట పడేయటము, చెప్పులు తెగిపోయినటువంటి చెప్పులు అలాంటివి కూడా వాడుకుంటూ ఉంటారు, అలాంటివి బయట పడేయటము, పాడైపోయినటువంటి చీపుర్లు ఏదన్నా ఉంటే వాటిని తీసి బయట పడేసేసేయటము, ఇలాంటివి పనికిరాని బట్టలు ఏదన్నా ఉన్నా కూడా వాటిని కుప్పలు కుప్పలు అలాగే ఉంచుకుంటూ ఉంటారు. పడేయటానికి ప్రాణం ఒప్పక, ఎవరికన్నా ఇవ్వటానికి ప్రాణం ఒప్పక. కానీ మీరు అలా ఉంచుకుంటే మాత్రం ఆ రూపంలో మీకు దరిద్రం అనే దరిద్రాన్ని కూడా ఒక పక్కన దాచుకున్నట్లే. అవి మీరు వాడుకోవటంలా, మీకు అవసరం లేదు, పాడైపోయినాయి, చిరిగిపోయినాయి, ఆ వస్తువులు తుప్పు పట్టిపోయినవి, ఆ చీపుర్లు పాడైపోయినాయి, అలాంటివి తీసి పడేయండి. అలాంటివి ఉంచుకోవటం వలన మీకు సమస్యలు పెరగటం తప్ప, ఇంట్లో అడ్డం తప్ప ఏదన్నా ఉపయోగం అనేది ఉంటుందా? కాబట్టి వాటిని తీసి బయట పడేయండి, లేకపోతే ఎవరికన్నా ఇవ్వండి. అలాగే దీపావళిలోపు తప్పకుండా ఇంటిని వాకిల్ని శుద్ధి చేసుకోండి, బూజులు దులుపుకోండి, చక్కగా ఇల్లంతా కలకలలాడుకునేటట్లుగా చేయండి. అలా చేస్తే మీరు చేసేటటువంటి పూజలు పురస్కారాలు ఇలాంటివన్నీ కూడా దైవానికి చెందుతాయి. లేకపోతే ఎక్కడ ఎక్కడ పెట్టుకొని మీరు ఎన్ని చేసినా కూడా ఒక పక్కన చెడు ఆ రకంగా ఉంటే మంచి ఎక్కడి నుంచి వస్తుందండి? కాబట్టి అది కూడా మీరు ఒకసారి ఆలోచించి మీరు ఇంటిని వాకిల్ని శుద్ధి చేసుకోండి. ఇలా ఈ ఐదు రకాల అయినటువంటి వస్తువులను మీరు తీసి ఈ దీపావళిలోపు అర్జెంటుగా బయట పడేయటం వలన మీకు ఈ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము దీపావళి దగ్గర నుంచి మీ సుడి తిరిగి పట్టిందల్లా బంగారంగా మారుతుంది. అంతేకాకుండా కుబేరుడి యొక్క అనుగ్రహం కూడా మీరు మీకు ఉండి మీరు జీవితంలో సంపన్నులు అయ్యే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇప్పటి నుంచి మీకు అదృష్టం అనేది బాగా పడుతుంది. దీపావళి దగ్గర నుంచి అదృష్టం పట్టబోయేటటువంటి అవకాశం ఈ simharasi వారికి ఖచ్చితంగా ఉందని చెప్పుకోవచ్చు అనమాట. గురు శని గ్రహాల యొక్క కలయిక వల్ల వీరికి బాగా కలిసి వస్తుంది. మీకున్నటువంటి దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే మిమ్మల్ని ఎవరైతే నష్టపెట్టాలి, కష్టపెట్టాలి అని చెప్పేసి చూస్తూ ఉంటారో అలాంటి వారు కూడా మీకు అంటే శత్రువులు మిత్రులుగా మారే అవకాశం అవ్వచ్చు, లేదా మారని వారు ఉంటే వారంతట వారే తప్పుకునే అవకాశం అవ్వచ్చు, లేదా వారు చేపించే అలాంటి చెడు అనేది మీకు తగలకుండా ఉండటానికి కూడా ఇవన్నీ కూడా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి తప్పనిసరిగా మీరు దీపావళిలోపు ఈ చిన్న పనులు అనేవి చేయాల్సిందే. కాస్త సమయం కేటాయించుకొని, లేదు ఏముంటుందండి అని చెప్పేసి కొంతమంది అనుకుంటే మాత్రం దానికి చేయగలిగేది ఏమీ లేదు. ఇంకా మీరు దీపావళి రోజున చక్కగా సూర్యోదయానికి ముందుగా లేచి మీ రాశికి అధిపతి సూర్యభగవానుడు కాబట్టి చక్కగా స్నానం చేసేసి సూర్యునికి ఆర్ఘ్యం సమర్పించండి. లక్ష్మీదేవిని ఎర్రని మందార పువ్వులతో, దానిమ్మ గింజలతో చక్కగా ఆ తల్లిని పూజించండి. ఎర్రని మందార పువ్వులతో కానీ, ఎర్రని గులాబీ పువ్వులతో కానీ, అల తామర పుష్పాలతో కానీ చక్కగా ఆ తల్లికి అలంకరణ చేసేసి దానిమ్మ గింజలను నైవేద్యంగా పెట్టేసి చక్కగా ఆ తల్లికి పూజ చేసుకోండి. అలాగే ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని మీరు కింద వేసుకొని కూర్చోండి ఆ ఎరుపు రంగు వస్త్రంపై. అలా కూర్చోవటం వలన మీకున్నటువంటి దోషాలు తొలగిపోతాయి. ఎందుకంటే పూజ చేసేటప్పుడు మనం డైరెక్ట్గా నేల మీద కూర్చోకూడదు. ఈ simharasi వారు ఏంటంటే ఎరుపు రంగు వస్త్రం వేసుకొని కూర్చోండి.
అలాగే గుమ్మానికి ఇరువైపులు కూడా తప్పకుండా దీపాలు వెలిగించండి. మీరు ఆ రోజున ఇంట్లో లక్ష్మీ కుబేరుల ముందు ఆవు నేతితో దీపాలు వెలిగించండి. మట్టి ప్రమిదల్లో గనక మీరు దీపారాధన చేసినట్లయితే మీరు చేసేటటువంటి పూజకు రెట్టింపు పుణ్య ఫలితం అనేది వస్తుంది. అలాగే దీపారాధన ప్రమిదలు కూడా డైరెక్ట్గా నేల మీద పెట్టొద్దు. తమలపాకుల్లో కానీ లేదా ఏదైనా ఇత్తడి ప్లేట్లు ఉంటాయి కదా మనకి దీపారాధన కుందుల్లో చేసినప్పుడు, అలాంటి వాటిట్లో పెట్టండి. కానీ డైరెక్ట్గా నేల మీద పెడితే మాత్రం మీరు చేసే పూజకు ప్రతిఫలం అనేది ఉండదు. ఆ రోజున చక్కగా ఆ తల్లికి ఇష్టమైనటువంటి నైవేద్యాలు, పాలతో చేసినటువంటి పాయసం అవ్వచ్చు, పరమాన్నం అవ్వచ్చు, పొంగల్ అవ్వచ్చు, అలాగే కొన్ని రకాలైనటువంటి పండ్లను నైవేద్యంగా సమర్పించి మీకు కుదిరితే ఒక పూట ఉపవాసం ఉండండి. లేదు అని అనుకుంటే మీరు భోజనం చేసేసైనా సరే భక్తి శ్రద్ధలతో నమ్మకంతో లక్ష్మీ కుబేరులను మీరు పూజించండి. ఇలా చేయటం వలన లక్ష్మీ కుబేరుల యొక్క సంపూర్ణ అనుగ్రహంతో మీకున్నటువంటి సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. దానికంటే ముఖ్యంగా ఈ దీపావళి వచ్చే లోపు మీరు ఈ వస్తువులను అర్జెంటుగా తీసి బయటపడేయండి. ఏముందులే అని చెప్పి కొట్టి పారేస్తే మాత్రం ఇక ఆ కష్టాలు అనేవి చెప్పేవి కాదండి. మీరు ఎన్ని చేసినా కూడా వేస్ట్ అవుతాయి. కాబట్టి ఇది మీరు అర్థం చేసుకోండి. అర్థమైంది కదండి? దీపావళిలోపు ఈ simharasi వారు తీసి పడేయాల్సినటువంటి ఐదు వస్తువులు ఏంటి అనేది. ఈ వీడియో దీపావళిలోపు మీ కంట పడటం నిజంగా మీ అదృష్టం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. చెప్పింది చెప్పినట్లుగా చేయటం వల్ల మీకు అంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది simharasi మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ వస్తుంది. అక్కడ క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. మీకు తెలిసిన simharasi ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఇంత విలువైన సమాచారం మీకు తెలియజేసినందుకు గాను వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్స్లో ఓం శ్రీ ధనలక్ష్మియే నమః అనే కామెంట్ని చేయటం వలన ఈ దీపావళి దగ్గర నుంచి ఇక మీకు పట్టే అదృష్టాన్ని ఆపటం ఎవ్వరి వల్ల కూడా కాదనమాట. సాక్షాత్తు ఆ తల్లే మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. అలాగే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.